మంత్రాయ నమః.
గాజులు పెట్టారు, సమర్పయామి అనండి.
సమర్పయామి. ముత్తైదతనం మళ్ళీ వచ్చిన గాక.
గాజులు సమర్పయామి.
ఆపిల్ పండ్లు దాసుకోకే, ముదృష్టపు దానకు తిను.
ఏమండి, నేను కడుపుతో ఉన్నాను, ఒక యాపిల్ పండు తినట్లేదు.
తిను, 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 తిను.
యాపిల్ పండు తినట్లేదు.
ఆపిల్ పండు, అరటి పండ్లు తిను గాక.
అబ్బా.
వావ్, what is తిను తిను, ఇంకా సైడ్ తిను, ఏం కాదులే.
wow. ఏయ్, ఏయ్.
Wow, what is this? What is nice.
కాదు, నేను ఈ పక్కన కొడుతాను, ఇంకో పక్కన కొడుకుతానంటే నేను ఇష్టం లేదా?
నువ్వు బ్రష్ చేయలేదు కదా.
బ్రష్ చేయలేదు కదా.
అందుకోసం.
నిన్ను ఎవరికైనా గబ్బు
గబ్బు వాసన వస్తుంది.
ఇక్కడ తేడి.
మగ బేపనోళ్ళు తీసుకొస్తే ఇదే పెట్ట.
అది పండు తొమ్మిదిరా, పండు తొమ్మిది. రాకేష్ మాస్టర్ గబ్బినాలు అంటారు చూడు, ఆ లెక్క వస్తుంది.
ఏంద్ర యాంద్ర దొరికిన
మిమ్మల్ని రాకేష్ మాస్టర్ ఇంతకు నేను ఎట్లా ఎగుతున్నా నాకు అర్థం కాదు.
ఈరోజు పండ్లు కూడా తెచ్చాము మీ పుట్టింటికా నుంచి.
ద్రాక్ష పళ్ళు అండి, చపోటా పళ్ళు, యాపిల్ పండ్లు, ఇది పేరేంటి?
స్వీట్లు, దానిమ్మ పండ్లు, అరటి పండ్లు, సపోటా పండ్లు తెచ్చినాం.
దానిమ్మ పండు, బేపనుడా, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండు పిల్ల పాపలు.
బాపనోడు కాదు ముసల్దానా, తమ్మి పుట్టినింటోళ్ళు.
మర్చిపోయిన, పుట్టింటోళ్ళు కదా.
పుట్టింటోళ్ళే. సర్లే కానీ ఫ్రెండ్స్, అవి ఎక్కడి నుంచి తెచ్చారు తెలుసా? అవి మేము వస్తా వస్తా నేను రాజు బ్రో ఉంటే శ్మశానం కాడ గుట్టల మీద పెట్టిండ్రి, అవి తీసుకొచ్చి మీకు ఇచ్చామన్నమాట.
అయ్యయ్యో.
అవును మరి.
అవి గుట్టల మీద అమ్మాయి.
ఒరే నల్లోడా, గుట్ల మీద అని పెడతారా?
ఆ గుట్టల మీద అవి.
వాళ్ళు తెచ్చి
లేదు వాళ్ళు.
గుట్ల మీద అంటే నేను తింటాం మానేస్తాను కదా, నువ్వు పట్టుపోదాం చూస్తాను.
వావ్.
Wow, beauty.
చేసిన మనిషికి కూడా పెట్టలేదు కదా.
కడుపు చేసిన మంచికి చూడండి పెడుతున్నాడు.
చేసిన మనిషికి స్వీట్లు పండ్లు కూడా పెడుతున్నాం తాతకి, ఎందుకంటే
తాత అంటే పక్కన అవ్వనా?
సిగ్గుండాలమ్మా.
ముఖ్య అధ్యక్షుడు తాత కాబట్టి.
తమ్ముడు తాత అంటే వింటే నా మొగుడు.
బావా.
బావ, మా బావ.
శివ.
మా బావ, అక్క పుట్టబోయే కొడుకు కూడా చల్లగా నిండు
వాడేంటి ఏంటో అంటారు? రండి, ఇలా వెళ్దాం రండి.
వాడేంటి?
రండి, రండి.
వాడేంటి?
రండి బాబాయ్ గారు.
మొత్తం ఈ ఆవుల పండు మొత్తం తింటున్నావు.
తింటుంది.
లోపల బేబీ తినమంటుంది.
లోపల బేబీ తినమంటుంది. ఓహో అమ్మో.
తిను, నీకేలే అన్ని.
ఇప్పటికైతే మా బావ మా అక్కతో దానికి చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. ఈ అక్క.
మీ అక్కని తోలుకపోతారు కదా మీ అంట.
అక్క.
ఈ పక్కన కొరుక్కో శివ, ఈ పక్కన కొరుక్కో.
నేను చూడలేకపోతున్నా మీ ప్రేమ తగలయ్యా.
లేకపోతే మీరు
ఇవాళ పెట్టినాం ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ఇవాళ పెట్టినాం ఫ్రెండ్స్.
మీ ప్రేమ తగలయ్యా.
ఏంటి తిడుతున్నాడు వాడు నల్లోడు?
ముసలి గోరింకలు.
ముసలి గోరింకలు.
మీ నల్ల బేపనోడు తీసుకురావద్దు అని చెప్పాను.
ఆ తెల్ల పాపనోడు వచ్చినాడు కదా నీ పక్కన.
ఇదేంది ఇది? రియలా? ఇది ఫేకా? రియలా?
Real, real.
ఓ అమ్మ, రియాలిటీనే జరుగుతుంది మొత్తం.
సాయితు, నువ్వు దగ్గరుండి చేపిస్తున్నావు నా సీమంతం, వాళ్ళని ఏమనవా?
ఇది ఏంటి, రియలా అబద్ధమా? మన రాకేష్ మాస్టర్ వైఫ్ గారు శ్రీమంతం చేసుకోబోతున్నారా?
మ్యాన్షన్.
అసలు నేను నమ్మలేకపోతున్నాను.
అబ్బో, మ్యాన్షన్ నుంచి
మంచినీళ్ళు అయ్యా, మంచినీళ్ళు అయ్యో.
ఏ మంచినీళ్ళు ఇవ్వండి, మంచినీళ్ళు ఇవ్వండి.
చూసారా, అక్కడ తలపెడుతున్నారు చూసారా? మీరండి నన్ను తలపెడుతున్నారు.
ఏది మీరు రాకేష్ మాస్టర్ తాగేది మ్యాన్షన్ హౌస్ కోటరేనా?
ఆయి వారగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండండి. ఏంటి బిందు పూసేస్తావా? అబ్బని తినొచ్చు. చిచ్చి వద్దులేమ్మా వద్దు.
మళ్ళీ మళ్ళీ బ్రో, మళ్ళీ బ్రో, మళ్ళీ బ్రో, పోయి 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 బ్రో.
నోరంట తెరువు.
ఏమోనమ్మా ఇలాంటి బ్రాహ్మణులు ఇలాంటి మనుషులు ఎక్కడ చూడలేదమ్మా.
మాది విచిత్రమైన విచిత్రమైన శ్రీమంతం అండి.
చెమ్ములయ్యి బ్రో పాపం.
ఏంటిది కలుపు
గాజులు పెట్టలేము ఆమెకు నువ్వు గాజులు
పెట్టాడు.
చేతికి తొడగాల.
చేతి తొడగల. ఆరనీకు రాయి దీపం
కార్తీక దీపం.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్కకి ఈరోజు శ్రీమంతం చేయడం జరిగింది. మా బావ కూడా ఇక్కడనే ఉన్నాడు. మా బావ ఎప్పుడెప్పుడు అవి తిందామని చూస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు
మా శివ అలా ఏం తిండమ్మా, నేను కడుపులో పాప తినమంటాం వల్ల తింటున్నాను నేను.
మా బావ రియల్గా చూస్తున్నాడు. అయినా సరే వద్దని మాకే ఇస్తున్నాడు. మేము కింద పెట్టడం జరిగింది,
కింద పెట్టడం కూడా జరిగిందే.
కింద పెట్టడం కూడా జరిగింది. ప్లస్ గాజులు కూడా ఇవ్వడం జరిగింది.
తొడిగేలా గాజులు.
చూసారా మా తమ్ముడు ఇన్ని గాజులు తెచ్చాడండి. ఇవి సంక్రాంతికి వేసుకుంటాను దాసుకుని. ఓకే, సంక్రాంతి మరి డెలివరీ అయిపోతాను, మళ్ళీ రాను ఇప్పుడు.
ఓకే,
ఓకే, ఆయి వర్గాలతో నిండు నూరేళ్ళు ఎందుకు అంటారు మాట్లాడితే చిరాకు. అందరూ ఎందుకు నవ్వుతున్నారు పిచ్చోళ్ళారా?
ఈమె ప్రశాంతంగా చేసుకుంటుంది.
నువ్వు డెలివరీ అయితే నాకు వస్తుంది.
ఎందుకు నవ్వుతావమ్మా? అందరికి మళ్ళీ నేను కంటాను తమ్ముడు, నవ్వుకో.
నీకు డెలివరీ అయితే ఏం పిల్లలు పుడతాయండి?
ఏం పిల్ల కుక్క పిల్ల అనుకున్నావు? రేపు నల్ల పేపర్ తీసుకొస్తే అరిష్టం అని చెప్పాను.
మగ పిల్లలు పుడతారా? మగ పిల్లలు.
కమల పిల్లలు పుడతారా? కమల పిల్లలా?
తిని
ఎవరు మీకు? అదే మీకు ఎవరు రాకేష్ మాస్టర్ పుడతారా?
పడు గాజులు కొడుకో.
వద్దు, ఇది ఎక్కట్లేదు. నో
ఇవి ఎక్కుతాయి.
నేను ఒక డౌట్ నేను అడుగుతా, సర్లే. నా ఒక వీడియో తీద్దరా.
చిన్నది ఇదమ్మా.
నేను ఒక డౌట్ షార్ట్ వీడియో.
ఓడిని నింపుకోవమ్మ పసుపు కుంకుమ.
చూడండి డాక్టర్ బాబు కూడా తినేస్తున్నాడు. నాకు కడుపుతున్న దానికి మారేసి డాక్టర్ బాబు కూడా తినేస్తున్నాడు అండి బాబోయ్.
ఫ్రెండ్స్ చెప్తున్నా చూడు అంజనా. ఫ్రెండ్స్ మనమైతే ఇప్పుడైతే ఎక్కడ ఉన్నామంటే మన రాకేష్ మాస్టర్ వైఫ్ అయితే ఎంగేజ్మెంట్, ఇది ఎంగేజ్మెంట్ ఇది శ్రీమంతం కదా, ఈ బాబాయ్ మర్చిపోతున్నాను.
అందరూ బుర్ర తక్కువ ఎదవలే ఉన్నారు అందరూ ఇక్కడ.
ఈ మనిషి
ఇది శ్రీమంతము. మీకు పుట్టబోయే కొడుకు బిడ్డ అదే ఎవరు పుడతారు మీకు? రాకేష్ మాస్టర్ పుడతాడా, లేదంటే ఉప్పల్ బాలు పుడతాడా, అగ్గిపెట్ట మచ్చ పుడతాడా, కొడంగల్ శేఖర్ పుడతాడా, రాజు డేంజర్ స్మైల్ పుడతాడా, లేదంటే మన లక్కీ ఆంటీనా, లేదంటే ఎవరు మన కనకమ్మ, ఎవరు పుడతారు చెప్పండి?
ఉప్పల బాలు.
పుట్టానంటే 20 పళ్ళు రాలిపోతున్నా శివ పుడతాడు.
నీ శివనేనా పుట్టేది? ఎవరు శివనేనా పుట్టేది? నాకైతే డౌట్ ఉంది ఉప్పల్ బాలు పుడతాడు అనుకుంటున్నా కడుపులో.
వాళ్ళు క్రాసింగ్ చేశారా నాకు?
ఎవరు ఎవరు?
వాళ్ళు
వైజాగ్ సత్య
క్రాసింగ్ వాళ్ళు చేశారా, నా శివ చేశారా?
రాసి శివ చేశాడు.
సత్యకి నీకేం సంబంధం?
లేకపోతే రాకేష్ మాస్టర్ పుడతాడు ఏమన్నా? చనిపోయిన మీ రాకేష్ మాస్టర్ ఏమన్నా శివనే పుడతాడా?
ఎవరు పుట్టరు, శివే పుడతారు.
అదే నాకు రాకేష్ మాస్టర్ పుడుతున్నా కొంచెం డౌట్ వస్తుంది.
రాకేష్ మాస్టర్ పుట్టాడంటే నువ్వు క్రాసింగ్ చేయాలి.
మరే
అమ్మ సత్యకు నీకు ఏం సంబంధం?
నా బంధు సంబంధం, తమ్ముడు.
తమ్ముడా? కడుపు జారుతుంది, అది రియల్ కడుపు
సరే.
అదే సత్య మీకు ఉప్పల్ బాలకి ఏం సంబంధం?
లవ్.
లవ్వా? ఉప్పల్ బాలు లవ్ చేస్తున్నాను. అయ్య బాబాయ్, నిజంగా?
తప్పేం నిజంగా.
వావ్, బ్యూటిఫుల్, నైస్.
మళ్ళా మళ్ళా అక్కడ కూడా క్రాసింగ్ కొడుతున్నా.
అక్కడ కూడా క్రాసింగ్ కొడతారా కొంపదీసి?
No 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 no, love
లవ్వా? మరి నీకు లక్కీ ఆంటీకి
ఇంకా కింద పడితే
ఇష్టం.
నీకు అయ్య పేరు ఏం చెప్ప కొత్త అడవడింది.
పేరు చేతగానోడు నోరు మూసి నూరుకో.
లల్లి. నీకు లల్లికి
తప్పేముంది? అది నా అక్క.
అక్కనా
అక్క అంటే దానికి వస్తుంది కర్మ. చెల్లి.
చెల్లినా? మీ చెల్లినా? మళ్ళీ ఆమె నువ్వు ఈమె ఎందుకు అదే ఈమె పెళ్లి చేసుకుంటా అంటున్నా ఆమె.
ఎవరు ఎప్పుడండి
ఆమెనే లల్లి అనింది మొన్న. అదే మీ శివానికి పోడతారులే ఇంకా.
అందా?
అనింది
అప్పుడు నిన్ను దాన్ని కూడా కొడతాను ఏంటనుకుంటున్నారు?
అయిపోయి నీకు మోసం చేస్తున్నాను లల్లింగ. అయిపోయింది.
సూర్యరాజు మరి కొడుతుంటది.
ఏమో మరబ్బా, మాకైతే తెలియదు.
ఇప్పుడు వాళ్ళ ఊరికి పోతే మళ్ళీ ఈడట్లా.
అంటే నేను ఊరికి వెళ్ళకపోవడంలో ఒక దాన్ని ఇంట్లో తెచ్చేసుకుంటున్నావా నువ్వు?
మరి నువ్వు డెలివరీకి పోతే ఎవరు ఉండాలా?
డెలివరీ పోతే ఎవరు ఉండాలంటారు?
సరిగ్గా కొట్టానంటే చూసుకో మరి. ఇన్నాళ్ళ నుంచి కొట్టలేదు. రాకేష్ మాస్టర్ కొట్టినట్టు కొడతాను నిన్ను. ఒక్కసారి కొట్టాడు, సంవత్సరం వరకు నా మీద ఒంటి మీద దెబ్బేయలేదు. ఏ నొప్పులు వస్తున్నాయా?
తమ్మునికి
ఒక్కసారి కొడితే సంవత్సరానికి ఏడిపిస్తాను.
వీడికి ఇప్పుడే పట్టుకున్నా, శివకి ఇప్పుడే పట్టుకున్నా టార్చు. నిన్నెందుకు కొడతాను శివ, నిన్ను కొట్టను, నువ్వు మంచోడు. అది తాగేసి నన్ను కొట్టేవాడు కాబట్టి నన్ను కొట్టాను.
ఇంకా కాన్
సరే ఒక స్పీడ్ తినిపి మీ శివకి.
వద్దు, షుగర్ ఉన్నది వాడికి.
నీకు లేదా షుగరు?
అదే మీరు పాయం పిల్లలు నిగనిగలాడుతున్నారు. మీకు షుగర్లు ఏంటి ఈ ఏజ్ లో? మీకు షుగర్లు ఏంటి? మీరు పాయం పిల్లలే కదా.
కాన్పైతే కానీ శివకు సుక్కలేగా.
కానిపోతే శివకి సుక్కలేనా?
షుగర్
మళ్ళీ అప్పుడు పెయింట్ ఏం తెచ్చుకుంటాడు,
పెంటెన్ చేసుకుంటారు.
పెంటైన్ తెచ్చుకుంటాడా?
ఓకేనా?
ఆడ చూడి, ఆడ సూడి ఊ అంటున్నాడు.
నువ్వు నాకు పెంటైన్ తెచ్చుకున్నట్టు ఒక్క ఫోన్ చెయ్యి, వాళ్ళిద్దరినీ కలిసి అగ్గుపలు గీయపోతే నన్ను అడుగు.
ఆడ సూడి.
మరి నువ్వు అందరితో తిరగచ్చా? అగ్గిపేట మచ్చుతో వాళ్ళతో తిరగచ్చా?
అగ్గిపెట్ట మచ్చతో అందరితో తిరిగొచ్చాను.
మీరు చూసారా?
వాళ్ళకి లిప్ లాక్ ఇవ్వచ్చా?
మీరు చూసారా?
లిప్ ఎందుకు?
అగ్గిపెట్ట మచ్చకి
వీడియోలు ప్రూఫ్లు ఉన్నాయి కదా, వీడియోలు ఉన్నాయి కదా.
ప్రూఫ్ అంటే నాకు 5,000 ఇస్తున్నారు, ముద్దు పెట్టమంటే పెట్టాలి, తప్పే ఉంది.
5,000 ఇస్తే
అంతేకాని రియల్ సెక్స్ ఎవరికో లేదు మరి శివ ఒక్కరితోటే. ఇప్పుడు నా కొడుకు ఇంట్లోంచి ఉష్షు, వీడు వద్దని చెబుతున్నాడు, ఆ ఉష్షు
ఉషు అందరు ఉషేనా?
పెంచుకుందాం వాడిని, ఉండమందాం ఇంట్లోనే వద్దా?
ఉన్నానులే.
అబ్బా నీ దినం నాతో వెళ్ళిపోమని చెప్పావు కదండి ఇందాకనే. పబ్లిక్ అలా అంటున్నాడు కానీ జాకెట్ ఇంటిలో జారిపో
కర్మ.
చిక్కుపోయానండి, చిక్కుపోయాను.
కర్మరా బాబు కర్మ.
నల్ల వేప నూనె అస్సలు తీసుకురావద్దు ఎప్పుడు కూడా.
మీ దేశంలో ఏం ఫేమస్?
నాకు పెళ్ళయింది శుభం పలుకుతారా మీరు? అక్కడ ఫేమస్ ఇక్కడ ఫేమస్ అని అడుగుతారా? నుంచి కూడా 2 వీడియోలు తీయండి.
ఇక మళ్ళీ అటు తినమ్మ తల్లి, ఇలా.